భగవాన్ ఉవాచ అన్నారు కదా, ఎవరా భగవానుడు? ఎవరా భగవానుడు? శ్రీకృష్ణుడు. ఎవరికి చెప్పాడు? అర్జునుడికి చెప్పాడు. ఏ యుద్ధం జరిగేటప్పుడు? మహాభారత యుద్ధం. ఎందుకనంటే మీరు ఎగ్జామ్స్ అప్పుడు అమ్మో నాకు అన్ని చదివాను మర్చిపోతున్నా భయం వేస్తుంది అంటారే, అలాగే అర్జునుడు కూడా యుద్ధం చేసేటప్పుడు నాకు భయం వేస్తుంది, నేను యుద్ధం చేయనంటే అప్పుడు శ్రీకృష్ణుడు 7.
వదిలిపెట్టి మళ్ళీ ఆల్రెడీ ఏడుస్తున్నాం. ఇలా మారుతూనే ఉంటుంది. ఇది మనలో ఉన్నటువంటి నెగిటివ్ యాంగిల్. అంటే అర్జునుడు ఏంటి, నా బంధుమిత్రులంతా నా కళ్ళ ముందు ఉన్నారు, వాళ్ళతో యుద్ధం చేసి నేను రాజ్యాన్ని సంపాదించి నేను ఆఖరి వాళ్ళ శవాల మీద లేకుంటే వాళ్ళ శవాల కుప్పల మీద ఈ రాజ్యాన్ని అంశాలు అంటే జరిగేటువంటి మానసిక సంఘర్షణ సందర్భాల్లో అంటే ఎటువంటి సమస్యలు జరిగినప్పుడు, ఎటువంటి కష్టాలు జరిగినప్పుడు ఏ విధంగా స్పందించాలి, ముఖ్యంగా భగవద్గీతలో మనం చూడవలసినటువంటి.